ఓం నమో శ్రీ మహాకాళీదేవి నమో నమ. రక్తాభిషేకం. ఏకం మహాకాళీ యక్షం, ఏకం దుర్భం దుర్భజటం దుర్భనక్షత్రం నీలం కంఠం శోభం శత్రు ఏకం ఆత్మదిగ్బంధనం శత్రునాశనం సర్వజే సర్వజే మహాదేవి సర్వజే సంహరణం రూపం మహారౌద్రం రక్తతర్పణం నివారణం శత్రు ఆత్మ దిగ్బంధనం. శత్రు సమస్య ఉంటేనే గురువు గారికి సంప్రదించండి. Eight six double eight zero three six nine three four. ఏ సమస్యకైనా పూర్తి పరిష్కారం పరిహారం అనేది దొరుకుతుంది. శత్రునాశనం, మానం కంఠం, రక్తాభిషేకం, వశీకరం, సూత్ర నక్షత్రం. ఇబ్బంది పడుతూ ఉంటేనే గురువుగారికి సంప్రదించండి. టైంపాస్కి ఫోన్ చేయకండి ఎవరు. పూర్తి పరిష్కారం అనేది మీకు లభిస్తుంది. గురుగారి దగ్గర మాత్రం లభిస్తుంది. ఏకతర్పణం నివారణం చేయడం.